అనంతపురం నియోజకవర్గం నుండి భారీ స్థాయిలో రాష్ట్ర కమిటీ అయితే జిల్లా స్థాయి కమిటీ అయితే మహానాడు బయలుదేరడం జరిగింది ఈ రోజు రేపు ఎవరైతే ఉన్నారో నాయకులు వాళ్ళంతా కలిగి వెళ్ళడం జరుగుతుంది ఇరవై తొమ్మిదవ తేదీ జరిగే భారీ బహిరంగ సభకి అనంతపురం అర్బన్ నియోజకవర్గం నుంచి దాదాపు పదిహేను పదిహేను వేల మంది వస్తున్న వస్తారని చెప్పేసి మేము అంచనా వేస్తున్నాం ముఖ్యంగా మహానాడు అంటేనే మా తెలుగుదేశం కార్యకర్తలకు ఒక పెద్ద పండుగ ఆ పండుగ మళ్ళా చాలా రోజుల తర్వాత గతంలో కరోనా టైంలో కానీ ఈ టైంలో సరిగా అంటే ఇంత భారీ ఏర్పాట్లు చేయలేకపోయిన కరోనా ఉందని చెప్పేసి కానీ ఈ రోజు మా నోరు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో కడపలో జగన్మోహన్ రెడ్డి ఇలాఖాలో ఈ కార్యక్రమం జరుగుతుంది మా తెలుగుదేశం పార్టీ ఏంటో మేము కొంచెం కడపలో చూపిస్తామని చెప్పేసి అనంతపురం కార్యకర్తల తరఫున అందరి తరఫున తెలియజేస్తాను అలాగే ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రభుత్వ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అలాగే కార్యకర్తలకు కానీ ఎక్కడైనా అన్యాయం జరిగినా కానీ లేకపోతే ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ ప్రతిదీ చూసుకుంటున్నారు ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మీరు చూసింది మా ఎంపీ గారు వాళ్ళ సిస్టరు చనిపోతే ఎక్కడో డెహ్రాడూన్ నుంచి రెండు స్పెషల్ ఫ్లైట్లు తీసుకొచ్చి హైదరాబాద్ లో హాస్పిటల్లో ఒక వాళ్ళ బావగారిని గారిని అలాగే గుంతకల్కి వాళ్ళ చెల్లెలు గారిని చేర్చడం జరిగిందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది ఇవే కాకోకుండా కార్యకర్తలు దాదాపు కోటి సభ్యత్వాల ఈ రోజు మా నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో జరిగింది ముఖ్యంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో గతంలో ఇరవై ఐదు వేల కన్నా ఎప్పుడు దాక్షించింది దాగలేదు కానీ ఈ రోజు డెబ్బై ఎనిమిది వేల పైచిలు సభ్యత్వాలు అనంతపురం నియోజకవర్గం నుంచి చేయించిన అంటే కార్యకర్తల్లో రెట్టింపు ఉత్సాహం మొదలైంది ఈసారి ముఖ్యంగా కోటి సభ్యత్వాలు పైన ఉన్నాయి కాబట్టి ప్రతి కార్యకర్త మేము వెళ్ళి మహానాల్లో పాల్గొనాలని చెప్పేసి ఉత్సాహంగా ఉన్నారు దాదాపు మేము ఎక్స్పెక్టేషన్స్ కానీ కనీసం అరవై డెబ్బై లక్షలకి తక్కువ కాకుండా ఈ మహానాడుకు వస్తారని చెప్పేసి అంచె వేసుకున్నాము ఖచ్చితంగా కడప ఇలాఖలో తెలుగుదేశం పార్టీ అంటే ఏందో చూపిస్తామని చెప్పేసి తెలియజేస్తారు జగన్మోహన్ రెడ్డి అనేది సచిన్ పామ్ అండి ఆల్రెడీ పదకొండు సీట్లతోనే కేవలం ఆయన ఎమ్మెల్యేగానే ఉన్నారు గతంలో ఆయన ముఖ్యమంత్రి గారు చేసినప్పుడు ఏవైతే తప్పులు చేశారో అలాంటి తప్పులు మేము చేయట్లేదు ఈరోజు అంటే ఏదైనా మీటింగ్ జరిగితే చెట్టు కొట్టడము లేకపోతే పడదాలకైందో దాక్కొని పోవట్లేదు మేము పబ్లిక్గా కడపలో పబ్లిక్ గా నూట ఇరవై ఐదు ఎకరాల్లో మీటింగ్ పెట్టాము ఎక్కడే కానీ జగన్మోహన్ రెడ్డి అనే అతను మేము ఆయన్ని అసలు టార్గెట్ లేదు ఆయన ఆలోచన కానీ లేదు మాకు జగన్మోహన్ రెడ్డి అనే అతను ఒక ఉన్నాడని కానీ ఆలోచన కానీ లేదు మాకు అని చెప్పి తెలియజేస్తాం